చదువు. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నిరాకరించును అనెను. ఇంకా 20 వచనం.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక, మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
చాలు. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, విశ్వాసులు కానీ ఏ గ్రామానికి ఒక సేవకుడు వెళ్ళినప్పుడు, ఈయన మొదటి నుండి మనం చూస్తే ఒక 70 మందిని దేవుడు నిర్మించి పంపిస్తుంటున్నాడు. అప్పుడు దేవుడు యేసు ప్రభు వారితో మాట్లాడుతున్న మాటలు ఏంటిదంటే, మీరు ఎక్కడికి వెళుతారో, ఎవరు మిమ్మల్ని చేర్చుకుంటారో వారు నన్ను చేర్చుకున్నట్టే. హల్లెలూయా. ఎవరు మీ మాట వింటారో వాళ్ళు నా మాట విన్నట్టే అని దేవుడు వారితో, శిష్యులతో చెప్తుంటున్నాడు. అప్పుడు వారు అక్కడికి వెళ్ళి, అయ్యా, ఇక్కడ మీ అద్భుతమైన కార్యాలు మేము చూస్తున్నాం మీ నామములో అంటే, అప్పుడు అంటున్నాడు, వాటిని బట్టి సంతోషపడకండి, కానీ మీ నామం ఎక్కడ రాయబడాలా? పరలోకములో రాయబడ్డదని సంతోషపడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక సేవకుని యొక్క జీవితంలో ఏది సంతోషం అంటే, మా నామము పరలోకమందుందని, మన సంఘ నామము పరలోక మందున్నదని సంతోషపడటమే దేవునికి ఇష్టం. ఈ లోకములో ఎన్ని చేసినా ఆ ఘనతలకు మనము సంతోషపడకూడదు. ఒకరు పొగడవచ్చు, ఒకరు తిట్టవచ్చు, కొట్టవచ్చు, ఎన్నో జరుగుతున్నాయి. కానీ అవన్నిటినీ మనము జయించి ఎక్కడికి వెళ్ళాలా? ఆయన రాజ్యంలోనికి వెళితే అక్కడ మనకు స్థానం ఉంటుంది. హల్లెలూయా. మనము దేవుని యొక్క వాక్యానుసారంగా నడవాలా. ఇప్పుడు మనము ఏం చేస్తున్నామంటే, ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రాన్ని నిర్మించడానికి కారణం ఏంటిదంటే, ఆ యొక్క విశ్వాసిగా ఉండి నెల్సన్ రాజ్ ఏం చేశాడంటే, సేవకుల మాట మాత్రమే విన్నాడు. సేవకుల మాట విని ఇక్కడ ఈ యొక్క సభ ఏర్పాటు చేయడానికి దేవుని ప్రణాళిక చొప్పున జరిగింది. ఈ సభకు వచ్చిన వారు ఏం చేయాలా? దేవుని మాటలు వినాలి. హల్లెలూయా. దేవుని మాటలు విని వాటి ప్రకారంగా నడిచినప్పుడే దేవుడు ఏమంటుండంటే, మనం చూస్తే ఇంకొక మాటలోనికి ఇప్పుడు దేవుని యొక్క మాటలు శ్రద్ధగా విందాము. సామెతలు 5:21.
సామెతలు 5:21 చదివి సాయించండి.
నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
యెహోవా ఎరుగును, గుర్తించును. చాలు. హల్లెలూయా. ఈ నరుడు ఎవరు? మనము, దేవుడు సృష్టించిన మనుషులము. మన మార్గములను ఎవరు ఎరుగుతారట? ఈ లోకం ఎరిగిన ఎరగపోయినా నో ప్రాబ్లం, ఆయన ఎరుగుతాడు. ఒక సేవకుడు ఎలా నడుస్తున్నది విశ్వాసులు తెలుసుకునటం అవసరం లేదు, కానీ దేవుడు తెలుసుకుంటాడు ఖచ్చితంగా. ఒక విశ్వాసి ఎలా ఉంటున్నాడు సేవకుంతోని? నమ్మకంగా ఉంటుండా? అయ్యా నువ్వు మందిరానికి ఎందుకు రాలేదంటే విశ్వాసం ఏమంటాడు? నేను పెళ్లికి వెళ్ళినా. ఏదో ప్రోగ్రాం చెప్పి తప్పించుకుంటే ఇక్కడ అబద్ధం ఆడుతుంది ఎవరితోని? దేవునితోనే. దేవుని యొక్క దాసులతోని అబద్ధం ఆడితే ఎవరితో అబద్ధం ఆడినట్టు? దేవునితో అబద్ధం ఆడినట్టు. ప్రియమైన దేవుని బిడ్డలుగా ఎప్పుడు కూడా మన నోటు ఆకూడదు. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే, నీవు నడుచు మార్గం అంతటిలో నేను నీకు తోడుంటానని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. ఎందుకు వాగ్దానం చేస్తున్నా అంటే నువ్వు నా ప్రియ కుమారునిగా ఉండాలి. మనం చూస్తే ఒక సేవకుడు ఎన్నుకోబడినప్పుడు ఆయన దగ్గర ఆయన కొడుకులు ఎంతో బలవంతులు అక్కడ ఉన్నారండి, జ్ఞానవంతులు ఉన్నారు, యుద్ధ వీరులై అక్కడ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, వీళ్ళందరూ నాకు అక్కర్లేదు. హల్లెలూయా. వీళ్ళందరూ నాకు అక్కర్లేదు అంటున్నాడు. అప్పుడు దేవుడిని అడుగుతున్నాడు, అయ్యా ఇంత మంచి బలవంతులు ఉన్నారయ్యా, ఇంకా ఏం కావాలా నీకు, ఇంకా ఏం కావాలా నీకు అని అంటే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. హల్లెలూయా. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన నాకు కావాలన్నాడు. ఆయన ఎవరికి ఎన్నికైన వ్యక్తి కాదో, ఎవరి గుర్తెరగని వ్యక్తి అయినా, కానీ దేవునికి ప్రియమైన వ్యక్తి. హల్లెలూయా. ఆ ప్రియమైన వ్యక్తిని ఆయన ఎన్నుకొని ఆయనను చేరదీసినప్పుడు అప్పుడు దావీదు కూడా మళ్ళొక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే దావీదు అంటున్నాడు, యెహోవా నాతో మాట్లాడిన మాటలు ఏమిటంటే, నా దగ్గర అనేక మంది కుమారులు ఉన్నాను. ఎందుకండి ఈ ప్రణాళిక దేవునికి? తగ్గింపు ఎవరిలో ఉంటుందో వారిని సేవకులుగా ఎన్నుకుంటాడు. ఈరోజు ఒక సేవకుని బ్రతికేందంటే నలిగిపోవాలా, కుంగిపోవాలా. కొన్నిసార్లు ఎన్నో బాధలు ఉంటాయి. కానీ విశ్వాసులు ఫోన్ చేసినప్పుడు సంతోషముతో మాట్లాడతాడు ఒక సేవకుడు. ఒక సేవకునికి ఒక స్థలంలో ఉంటున్నప్పుడు 2 ఫోన్లు వచ్చినాయి. ఒక బిడ్డకు ప్రార్థన చేస్తే ఆమె గర్భవతి అయి డెలివరీ అయిపోయింది, కొడుకు పుట్టాడు.
మరొక విశ్వాస దగ్గర ప్రార్థన చేస్తుంటుండగా వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆయన ఫోన్ వచ్చింది, చనిపోయిన ఆయన ఫోన్ వచ్చింది. వారితో బాధతో సేవకుడు మాట్లాడుతున్నాడు. అయ్యో ఇదేలా జరిగింది బ్రదర్ అనగానే మళ్ళొక ఫోన్ వస్తుంది. వచ్చి ఈ ఫోన్ అయిపోగానే ఆ ఫోన్ వచ్చినప్పుడు అయ్యా కొడుకు పుట్టాడయ్యా అని సంతోషంగా వాళ్ళు ఎగురుతున్నారు. ఇప్పుడు సేవకుని పరిస్థితి ఏంది? వారితో ఏడవాలా, వీరితో నవ్వాలా? ఎంత ఓపిక ఉండాలండి అవి భరించాలంటే. ఒక సేవకుని ఎన్నుకొనడం కారణం ఏంటిదంటే దేవుడు ఆయనను ఎప్పుడు మరువలేడు, ఎప్పుడు విడువలేడు.
హల్లెలూయా.
ప్రతి సమయమందు ఆయనకు తోడుంటాడు ఒక సేవకునికి. అలా సేవకుని నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని బాధలున్నా, ఫ్యామిలీ ఎన్నో పరిస్థితులు ఉంటాయి పిల్లల విషయంలో, కానీ ఒక సేవకుడు బయలుదేరినప్పుడు అవన్నీ పక్కకెడతాడు. పక్కకెట్టి విశ్వాసుల కొరకు ప్రాణం పెట్టడానికి బయటకు వెళ్తాడు. అలాగా సేవకుణ్ణి మనం ఇంటికి వస్తే ఎప్పుడు వచ్చిండ్రయ్యా, ఎప్పుడు వెళ్తారయ్యా, మేము పనికి వెళ్ళారు. కొంతమంది అలా ఉన్నారు. కొంతమంది అంటారు, అయ్యా మేము ఊరికి వెళ్ళేది ఉన్నదయ్యా, మీరు ఇలా రాకండి రేపు. కానీ దేవుడు ఏమంటున్నాడు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, నువ్వు వెళ్ళు. ఆయన వస్తున్నప్పుడు సమయం తీసుకునడమే గొప్పతనము నీకు. నీకేదో జరగబోయేది ఒక సేవకుడు నీ ఇంటికి వస్తున్నాడంటే తన్ని తప్పించడానికి ఒక సేవకుడు నిన్ను నడిపిస్తుంది, నీ దగ్గరికి నడిపిస్తున్నాడు. అలాగ విశ్వాసులుగా ఉండాలా, అలాగ దేవునికి విధేయత కలిగి ఎప్పుడు పొందుకుంటామంటే ఒక సేవకునికి విలువిచ్చినప్పుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విలువ లేకుంటే మనం మందిరానికి వెళ్ళినా, సమాజంలో ఎటు తిరిగినా మనకు ఆ విలువ లేదు. కానీ దేవుడు ఇచ్చే విలువ గొప్పది కాబట్టి ఆయన దగ్గర విలువను పొందాలా, ఆయన దగ్గర ఆశీర్వాదం పొందాలా, ఆయన దగ్గర మనం ఎలా ఉండాలంటే నమ్మకంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలుగా, ఒకరోజు ఒక సేవకుడు బయలుదేరి వెళుతుంటున్నాడు. వెళుతూ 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 అన్ని కుటుంబాలు దర్శిస్తే ఆయనలో ఒక దుఃఖం వచ్చేసింది. ఏమిటంటే ఆయన 12-13 ఛాయలు తాగాడట. అప్పుడు ఏడుస్తూ ఏడుస్తూ ఇంటికి వస్తుంటే 8 గంటల రాత్రి ఆయన ఏమంటున్నాడంటే దేవునితో, పొద్దున్న దాకా ఉపవాసం ఉన్నానయ్యా, నాకు బిర్యానీ తినాలన్నదా అన్నాడు. ఈ రాత్రి నీకు ఎవరు పెట్టాలా బిర్యానీ?
కానీ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, నాకు ఆకలి బాగా అవుతుందయ్యా, ఖచ్చితంగా నాకు కావాలంటే దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ బైబిల్ పట్టుకొని ఈ రోజులలో మనము సేవకులుగా మనము ఏదో బ్యాగ్ తీసుకెళ్తున్నాం, కానీ ఆ రోజులలో సేవకుడు బైబిల్ పట్టుకొని వెళ్ళాడట. వెళ్ళినప్పుడు ఒక సవరస్తులో అక్కడ అడ్డు రోడ్డు కాడ ఒక వ్యక్తి కలిసి, అయ్యా మీరు సేవకులా అని అడిగాడట. అవునన్నాడట. అన్నప్పుడు ఆయన అన్నాడట, అయ్యా మా ఇంటికి వస్తావా కొంచెం అని అన్నాడు. ఎందుకయ్యా అన్నాడు. లేం లేదయ్యా, కొంచెం మా ఇంటికి వచ్చి ప్రేయర్ చేసి వెళ్ళండి అన్నాడట. అన్నప్పుడు ఆ వ్యక్తి వాళ్ళ ఇంటికి వెళితే, అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, అయ్యా మేము ప్రార్థన కూడిక పెట్టుకున్నాం, మా ఇంటికి మా సేవకుడు వచ్చేది, కొన్ని పరిస్థితుల వలన ఆయన రాలేకపోయాడు, మీరు ఈ యొక్క జన్మదిన కార్యక్రమ కొడుకుది బర్త్డే కార్యక్రమాన్ని మీరు జరిపించండి. హల్లెలూయా. అక్కడ జరిపించను అన్నప్పుడు, అయ్యా ఇప్పటికి నిలబడడానికి శాంతి లేదు నాకు, ఎక్కడ ఇది నిలబడి ఇంకా వాక్యం చెప్పాలా అని ఈయన మనసులో అనుకుంటున్నాడు. ఈ బర్త్డే కాస్తే ఏదో కేకు ఇంతంత ఏదో దొరుకుతుంది కావచ్చు. కానీ అక్కడ దేవుడు ఏం సిద్ధపరిచిందంటే ఆయన కొరకు బిర్యానీ సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఆయన ఆకలి తీర్చే దేవుడున్నాడు. ఒక సేవకుడు నమ్మకంగా ముందుకు వెళుతున్నాడంటే కారణం ఏంటిదంటే ఎన్నుకొని ఆయనను ఎలా నడిపించాలో దేవునికి తెలుసు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో ఉంటున్నాం. యెషయా 7:14, 7:14 చదివించవచ్చు.
కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును.
చూపును.
ఆలకించుడి.
ఆలకించుడి.
కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
కని చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఎవరి ద్వారా ప్రకటించబడ్డది? యేసయ్య ప్రవక్త ద్వారా. అప్పటికి దేవుడు వచ్చిండా? రాలేదు. ఇవి ప్రవక్తల ద్వారా మాటలు మాట్లాడుతున్నాడు దేవుడు. ఈరోజు సేవకుడు కూడా మీ ఇంటికి వచ్చి ఏదైనా ఆత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా మీతో మాట్లాడితే అది నమ్మాలి. ఆ కాలములో ఆ ప్రవక్త మాట్లాడిన మాటలు నెరవేర్చబడ్డాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక కన్యక ఒక కుమారుని కనబోతున్నది, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆయన మనకు లోకరక్షకుడిగా రాబోతున్నాడు అని ఒక ప్రవక్త ద్వారా ఆ మాటలు మాట్లాడాడు. అప్పుడు అది నెరవేర్చి ఈరోజు మనము క్రిస్మస్ జరుపుకుంటున్నాము. హల్లెలూయా. ఇంకేమంటారంటే ఇంకొక వచనం చూస్తే మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం.
అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు.
కాదు.
ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి వస్తుండట? ఈ యొక్క ఇజ్రాయేల్ను పరిపాలించడానికి బెత్లెహేముకు వస్తుంటున్నాడు. హల్లెలూయా. నువ్వెంత మాత్రము అల్పమైన దానివి కాదు. ఈరోజు నీవు దేవుణ్ణి నమ్ముకుంటే, నువ్వు యేసయ్య దగ్గర ఉంటే నువ్వు అల్పమైన దానివి అస్సలు కాదు. నీలో నుండి, నీ కుటుంబంలో నుండి దేవుడు బయటికి వస్తుంటున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలా? నీ కుటుంబాన్ని దర్శించడానికి ఆయన వచ్చి ఉన్నాడు కాబట్టి నువ్వు నమ్మిన యెడల ఆ యొక్క అద్భుతాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ఇది కూడా ఒక ప్రవక్త ద్వారా, ఒక రాజు ద్వారా నెరవేర్చబడ్డది. హల్లెలూయా. ఎందుకు ఈ దేవుడు రాకముందే ఇవన్నీ సమకూర్చబడుతున్నాయి, ఇవన్నీ చెప్పబడుతున్నాయి. ఈరోజు కూడా మనం అంత్య దినాల్లో ఉన్నాము. జాగ్రత్తగా జీవించాలి. దేవుణ్ణి ఇంకా తెలుసుకోవాలి, దేవునిలో ఇంకా ఎదగాలి, దేవునిలో ఇంకా ముందుకు సాగాలి. సంఘాలను బలపరిచే విషయాలలో మనము వెనుతిరగకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకంగా ఉండాలి. నీ నమ్మకము నిన్ను స్వస్థపరచును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటాడు దేవుడు వచ్చి? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఇప్పుడు విశ్వాసులకు సేవకులంగా బోధించినప్పుడు విశ్వసించకుంటే ఏం జరుగుతుందంటే కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, తల నొప్పులు. ఇవి ఏ పెద్ద రోగాలు కాదు, కానీ విశ్వాసం లేని యెడల ఇవి జరుగుతున్నాయి. ఒక అమ్మ ఉండే, మందిరానికి వస్తుండే, వచ్చి ఆ రోజు మంచి అద్భుతంగా స్వస్థత పొందుతుండే, పొంది మళ్ళీ వెళ్ళిపోతుండే. మళ్ళీ తెల్లారి మండే రాగానే, అయ్యగారు నిన్న ప్రార్థించగానే నా యొక్క నడుమంతా సాపు అయిపోయింది అయ్యా. మరి మళ్ళీ ఏమైందమ్మా? ఇప్పుడే మళ్ళా స్టార్ట్ అయింది, ఇదేదో దయ్యం ప్రభావమే ఉన్నది అని అంటుంది. అంటే ఇప్పుడు సేవకుడు ప్రార్థన చేస్తేనే బాగా అవుతున్నావు, లేకుంటే నీలో ప్రార్థన లేదు. హల్లెలూయా. దీన్ని బట్టి సేవకునికి ఏమర్థమవుతుంది? నీలో దేవుడు లేడు. నీలో ఆత్మ ఉంటే, దేవుని ఆత్మ నీలో ఉంటే అది మళ్ళీ తిరిగి రాదు. కానీ ఈరోజు దేవుని యొక్క మందిరానికి వస్తున్నప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎలా ఆరాధన జరుగుతుంది, సేవకుడు ఎలా బోధిస్తాడు, ఇలాగ కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. దేవుడు అంటున్నాడు, నోవాహు భయపడకు, ఈ ఊరు మారినా మారకపోయినా, నీ ప్రజలు మారినా మారకపోయినా, ఓడ కట్టు, నీ కుటుంబాన్ని రక్షించుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఒక్క కుటుంబాన్ని రక్షించుకో, నేను నీకు సహాయపడతాను అని నోవాహుతో చెప్పాడు. ఈరోజు ఒకవేళ అలాంటి జీవితం నీకుంటే విడిచిపెట్టి దేవుని సేవకులను, ఆయన వారి మాటలకు లోబడి నడిస్తే దేవుని మాట విన్నట్టే. హల్లెలూయా. దేవుని యొక్క కార్యములను ముగిస్తాను త్వర త్వరగా. ఇక్కడ అంటున్నాడు, యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనం.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకు పంపెను.
కానీ పంపలేదు. హల్లెలూయా.
పంపలేదు.
లోకములో అందరూ మార్చబడాలని ఒక తీర్పు దేవుడు ఇచ్చాడు. కానీ ఈ లోకములో ఉన్న వాటిని మార్చడానికి రాలే, నీ జీవితాన్ని మార్చడానికి వచ్చాడు.
హల్లెలూయా.
లోకములో ఉన్న పాపాన్ని మార్చడానికి ఆయన పంపుతున్నాడు. ఎవరండి ఈరోజు ఒక వ్యక్తి ఇంట్లో ఏదైనా ప్రాబ్లంలో ఉంటే సొంత అన్నదమ్ములే సాయపడటం లేదు. బంధుమిత్రులు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు ఏదైనా ప్రాబ్లం ఉంటే. కానీ తండ్రి మన కొరకు, మన రక్షణ కొరకు, మన పాపము కొరకు ఆయనను బలిగా అర్పించడానికి పంపిస్తున్నాడు. ఇక మారాలి మనము. ఒక వ్యక్తి ఉంటాడు, ఒక వ్యక్తి అన్నాడు, 7 సంవత్సరాలు పాస్టర్లు వెనకబడ్డను మారలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యొక్క యుద్ధం, నేను ఇది చేయాలి అది చేయాలని. కానీ దేవుడు అంటాడు, నువ్వే నాకు కావాలా, నువ్వే నాకు కావాలా.
హల్లెలూయా.
మారటం లేదు, ఎంత బలపరిచినా బలపడటం లేదు, ఎంత సేవకులు వెళ్ళి ప్రార్థన చేసినా మారటం లేదు. 7 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాడు. కానీ ఒక్క దేవుడు ఒక్క రోజే, ఒక్క నిమిషంలో లైఫ్ను దేవుడు మార్చేశాడు. హల్లెలూయా. ఆయన ఇప్పుడు సేవకుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ యొక్క ప్రణాళిక అంటే, దేవునికి ఇష్టమైన వ్యక్తి ఎక్కడికి పరిగెత్తలేడు. ఒక వ్యక్తి ఉన్నాడు, మా దగ్గర ఉంటున్నాడు, ఎందుకు పనికిరాని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. ఆయన దేవుని నమ్ముకున్నాడు నామకరంగా వస్తుండే, ఏదో మందిరానికి ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళిపోతుండే. కానీ ఆయన దేవునికి ఇష్టమైన బిడ్డ.
కానీ పరిగెత్తుతుంటున్నాడు. ఒకరోజు ఏమైందంటే చాలా భయంకరమైన స్థితిలో ఆయన ఉన్నాడు. మా మందిరంలో ఉన్నాడు ఆయన, మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, నేను దేవునికి దూరం అయిపోయాను, కానీ ఆ పరిస్థితులు ఎలా అయిపోయానంటే ఇంట్లో సమాధానం లేదు, పిల్లలకు సమాధానం లేదు, భార్యకు సమాధానం లేదు. భార్య భర్తలు ఎప్పుడు వాదంతో జీవించేవారు. ఒకరోజు ఏమైందంటే నైట్ నైట్ రాత్రంతా బట్టలు ఇడిచేసి పరిగెత్తేవాడు. భార్య కొడుకు పరిగెత్తుతూ పట్టుకొని వచ్చి కూసుండబెడితే కూసుండేవాడు కాదు. ఏడుస్తుండే కుటుంబము, మంచి పని, డబ్బు ఉన్నది, అన్నున్నాయి, ఇండ్లు ఉన్నది, అంత ఉన్నది, కానీ ఏం లేదు, సమాధానం లేదు. సమాధానం లేని జీవితం అది. ఏడుస్తున్నారు. ఒకరోజు ఫోన్ చేసి రాత్రి 2 గంటలకు, అయ్యా మా పరిస్థితి ఇలా ఉన్నది, ఎన్నో స్థలాలకు వెళ్ళాము, ఎక్కడ సమాధానము లేదో. అప్పుడు నేను అన్నాను, దేవుని మీద విశ్వాసం పెట్ట, దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని రక్షిస్తాడని. అప్పుడు దేవుని ద్వారా మాట్లాడటం జరిగింది. దేవుడు అంటాడు, సేవకుడు చెప్పిన మాట విను. అప్పుడు ఆ కుటుంబము ఆ రాత్రిలో 2 గంటల రాత్రి దాదాపుగా గంట సేపు ఆ మాంత్రిక ప్రభావములన్నీ ఆయన వెంట ఉన్నాయి. ఏడుస్తూ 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 ఆ కొడుకు ఆయన ఎత్తున్నాడు, బిడ్డ ఆయన ఎత్తున్నాడు, భార్య ఏడుస్తూ, ఎందుకు మా పరిస్థితిలో ఉన్నదయ్యా. సడన్గా మళ్ళీ బాగైపోతాడు. సడన్గా బాగైపోయి, ఏమైంది నాకు, ఏం జరిగింది ఇక్కడ, మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఇలా మాట్లాడతాడు. మళ్ళీ కొన్ని సెకండ్లలో మళ్ళీ నైటే, డేలో ఏం లేదు, దినమంతా పనికి వెళ్తాడు, దినమంతా పనికి వెళ్తాడు. కానీ రాత్రి వచ్చే వరకంటే నరకం అనుభవిస్తున్నారు. ఆ రోజు దేవుడు ఆయనను పట్టుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రోజు పట్టుకొని ఈ రోజు వరకు ఈ బైబిల్ని పట్టుకున్నాడంటే ఏడుస్తలేడుగా, ఆయన ఏడవలేడు.
ఆమేన్.
ఈరోజు దేవుడు మన మధ్యలో ఆయన ఉంచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఆయన నిలబెట్టుకొని మంచి కుటుంబముగా కట్టాడు.
హల్లెలూయా.
ఈరోజు ఆయన నిలబెట్టుకొని వారి అత్తమామ కుటుంబాన్ని మార్చాడు.
ఆమేన్.
ఈరోజు ఆయన నిలబెట్టుకొని ఇంకా కొంతమందికి సువార్త ప్రకటించడానికి ముందుకు సాగుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అలాంటి విశ్వాసి ప్రతి సేవకునికి ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంటే, ముగిస్తాను, సమయం ముగిస్తాను. ఓకే, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8:32.
తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
అనుగ్రహించుటకు వెనుకకు తీయక హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఆయన సమస్తమును మనకు అప్పగిస్తుంటున్నాడు, మనందరికీ ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీరు పొందుకోవాలా. ఆయన ఆకాశం నుండి వస్తూ వస్తూ ఏం చేశాడంటే, నా తండ్రి మాటలను నేను మీ కొరకు తీసుకొచ్చాను. నా అంతట నేను రాలేను, నా అంతట నేను ఇక్కడ అడుగు పెట్టలేను. నా తండ్రి ఏ రీతిగా నడవమన్నాడో ఆ రీతిగా నేను మీతో నడుస్తాను. మీరు చెప్పినట్టు నేను నడవను. నన్ను నమ్మిన వాడు ఆయన రాజ్యములో ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేమంటుంటే ఇంకొక మాట చదువుకుందాం ఇక్కడ.
దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపు వాడెవడు?
ఎవడును?
నీతిమంతులుగా తీర్చు వాడే దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని చేత ఏర్పరచబడ్డ సేవకులు విశ్వాసుల మీద ఎవడు నేరము మోపకూడదు. కొంతమంది అంటారు, ఏ ఆ సేవకుడు మంచోడు కానే కాదు, ఏ ఆ సేవకుడు అసలు ప్రజలను అసలు కేర్ చేయడు. అది అనద్దు. ఆ అమ్మగారు ఉన్నదండి, అసలు వాళ్ళనే ప్రేమిస్తుంది, ఇక మమ్మల్ని ప్రేమించనే ప్రేమించదు అని కొంతమంది విశ్వాసులు. ఆ అయ్యగారు ఉన్నాడండి మా ఇంటి పక్క. అమ్మా, దేవుని ఆత్మ ఒకవేళ సేవకుతో మాట్లాడితే మీ ఇంట్లో భోజనం చేసడానికి వస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకుని తప్పు పట్టుకెళ్ళటం అస్సలు మనకు సాధ్యము కాదు. దేవుడు ఏమంటుంటే, నేను పంపు ఇంటికి నువ్వు వెళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రామా రా, నేను వెళ్ళుమన్న స్థలానికి నువ్వు వెళ్ళు. మోషే నువ్వు సిద్ధపడు, నా ప్రజలు నశించిపోతున్నారు, నా ప్రజలు ఈ లోకంలో బానిసగా ఉంటున్నారు, వాళ్ళని రక్షించు. ఎంతోమంది ఎక్కడెక్కడ ఉన్నారు, కానీ వారి కొరకే దేవుడు పంపించాడు, సిద్ధం చేశాడు. సేవకుని కూడా అంతే చేస్తాడు. హల్లెలూయా.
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 మొదటి యోహాను 4:10.
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను.
కాదు, ఉండుటకు పంపెను.
ఇందులో ప్రేమ ఉన్నది.
ఇందులో ప్రేమయున్నది మరియు
మరియు తన తండ్రి తన కుమారుని లోక రక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూసి సాక్ష్యమిచ్చుచున్నాము.
లోకరక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూసి సాక్ష్యమిచ్చుచున్నాము. హల్లెలూయా.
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 మన కొరకు ఆయన పంపిన కుమారుణ్ణి మనం ఎవరు సాక్షులు? ఇప్పుడు మనమే సాక్షులం. ఏం చేస్తున్నాం మనము? దేవుని వాక్యాన్ని చదువుతున్నాం. దాని ప్రకారంగా మనం ముందుకు సాగాలి. విశ్వాసులను బలపరచాలి. కొంతమంది విశ్వాసులు ఉంటారు, ప్రేమించకపోయినా ప్రేమించే మనసు మనకు ఉండాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేమించాలా, కానీ కొన్నిసార్లు ఏడుస్తారు సేవకులు. మంచి విశ్వాసి ఉండి ఉండి పాటలు పాడి మంచి ప్రోత్సాహంలో సేవలో ముందుకు సాగుతూ ఒకవేళ విడిపోతే ఏమైపోతారంటే పాస్టర్లు ఏడుస్తారు, బాగా ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారంటే, నాకు చేతు కింద ఉండే వ్యక్తి ఈరోజు పడిపోయాడని ఏడుస్తాడు. దేవుడు అది అందుకే అంటున్నాడు, ఏ వ్యక్తి పడిపోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
సేవలో బాధలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కానీ జయించే శక్తి దేవుడు ఇచ్చినాడు కాబట్టి దాని ప్రకారంగా నడుద్దాం. ముంబైలో నన్ను కొట్టడానికి 70-80 మంది వచ్చారు. ఇట్లా నేను నిలబడ్డాను. ఆ వీడియో మా కుమారుడు తీశాడు. దాన్ని బోధిస్తుండగా వచ్చారు. ఆప్ చేయి, చంపేస్తాం, బంద్ చేయి అన్న. చూశాను, వచ్చారు. ఒకడు అంటాడు ఎయ్యిరా అంటాడు, ఒకడు అంటాడు అద్దురా అంటాడు. అంటే ఈ లోక సంబంధమైన వ్యక్తులతో మనము జయించాలి. దేవుడు ఆ సమయమందు వారి నోరులను మూపించి అక్కడి నుంచి క్షేమముగా నడిపించాడు. ఇది దేవుని కృప. ఇలా ఉండేవాడిని కానేమో నేను. ప్రార్థన, సంఘ ప్రార్థన, సేవకుల ప్రార్థన, దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగ మనం జీవిస్తాం. ఎందుకంటే దేవుడు మన కొరకు ఆయన కుమారుని పంపుతున్నాడు. ఆయన లోకరక్షకుడుగా రాబోతున్నాడు. ఆయనను ఎరిగిన వారు ఆయన రాజ్యములో ఉంటారు. ఆయన ఎరగని వారికి ఏ పేరు లేదు. నీతిమంతులుగా ఉండండి, నిజాయితీగా ఉండండి. దేవుని సేవకులుగా, సేవకురాలుగా, విశ్వాసులుగా మనం అందరము కలిసి ఒక్క రోజు ఆయన న్యాయస్థానం ముంగట నిలబడేది ఉన్నది. అప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ నిలబెడతాడు, సేవకులు కూడా నిలబెడతాడు. మత్తయి సువార్తలు రాయబడ్డది, అయ్యా నీ నామమున దయ్యాలను వెళ్ళగొట్టినాం, నీ నామమున ఎంతమంది రక్షించినాం అనేవారు ఉంటాడు. అక్కడ విశ్వాసులు ఉంటారు, నీతిమంతులను దాన ధర్మాలు చేసినాం అనేవారు కూడా ఉంటారు. మీరు ఎవరో నాకు తెలియదు. ఆ మాట మనము రానిచ్చుకోకూడదు. ఏర్పరచబడి ఆయన రాజ్యం కొరకు నీతిమంతులుగా జీవిస్తాం, ఆయన కుటుంబంగా బ్రతుకుదాం. ఇట్టి వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, అయ్యా నీ బిడ్డలు, సేవకులు, దైవ సేవకులు, అయ్యా నా తండ్రి, నువ్వు ఇక్కడికి నడిపించినావు తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు తండ్రి. వారి మధ్యలో ప్రభువా మీ మాటలు నా ద్వారా మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి. వచ్చిన బిడ్డలందరితో ప్రభువా మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఇంకా ఈ సభను ఇంకా ముందుకు సాగించండి. ముందున్న సమయం అంతట్లో మీరు నడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.